Rishab Shetty ప్రధాన పాత్రలో రెండు వేల ఇరవై రెండులో వచ్చిన కాంతార సినిమా ఎంతటి ఘన విజయాన్ని సొంతం చేసుకుందో తెలిసిందే. డొట్ ఇరవై కోట్లలోపు బడ్జెట్తో రూపొందిన కాంతార సినిమా బాక్సాఫీస్ వద్ద నాలుగు వందల కోట్లకు మించి వసూళ్లు రాబట్టింది. దేశవ్యాప్తంగా కాంతార సినిమాకు భారీ వసూళ్లు నమోదు అయ్యాయి. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో రూపొందించిన కాంతారకి ప్రీక్వెల్ రూపొందుతోంది. Kanthara a chapter one title పొందుతున్న ఈ క్రేజీ మూవీ రిలీజ్ డేట్ను తాజాగా ప్రకటించారు. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో వచ్చిన Kantara cinema pan India box office వద్ద సంచలన వసూళ్లు సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఇరవై కోట్ల లోపు బడ్జెట్తో రూపొందిన కాంతార సినిమా బాక్సాఫీస్ వద్ద నాలుగు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. డొట్ ఓటీటీ, శాటిలైట్ ద్వారా నిర్మాతలకు భారీ మొత్తంలో తెచ్చిపెట్టింది. కాంతార సినిమా సూపర్ హిట్ అయిన నేపథ్యంలో ప్రేక్షకులు సీక్వెల్ రావాలని కోరుకున్నారు. మేకర్స్ సైతం కాంతారకి ఇంకో పార్ట్ తీస్తే బాగుంటుందని భావించి ప్రీక్వెల్ను ప్లాన్ చేశారు. ఇప్పటికే షూటింగ్ ప్రారంభం అయిన కాంతారా ప్రీక్వెల్ రిలీజ్ డేట్పై అధికారిక ప్రకటన వచ్చింది. కాంతారా అ చాప్టర్ వన్ టైటిల్ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సీక్వెల్ను అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున విడుదల చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటన వచ్చింది. రిలీజ్ డేట్ పోస్టర్తో సినిమా ఏ స్థాయిలో ఉండబోతుందో మేకర్స్ చెప్పకనే చెప్పారు. కాంతార సినిమా సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు చివర్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. సరిగ్గా మూడు సంవత్సరాల తర్వాత కాంతార ప్రీక్వెల్ రాబోతుంది. ఈ మధ్య కాలంలో మొదటి పార్ట్కి మంచి స్పందన వస్తే రెండో పార్ట్లను తీయడం కామన్ అయింది. అయితే ఈ సినిమాకి సీక్వెల్ కాకుండా ప్రీక్వెల్ చేస్తున్న నేపథ్యంలో ఇంకాస్త ఎక్కువ ఆసక్తి ప్రేక్షకుల్లో కనిపిస్తుంది. కన్నడంలో రూపొందుతున్న ఈ సినిమాను పాన్ ఇండియా రేంజ్లో విడుదల చేయబోతున్నారు. కన్నడతో పాటు మొత్తంగా ఏడు భాషల్లో అక్టోబర్ రెండున విడుదల చేయబోతున్నారు. సూపర్ హిట్ టాక్ దక్కించుకుంటే సినిమాను విదేశీ భాషల్లోనూ రిలీజ్ చేసే ప్లాన్ చేస్తున్నట్లుగా రిషబ్ శెట్టి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. కన్నడ సినిమా స్థాయిని కేజీఎఫ్ సినిమాతో ప్రశాంత్ నీల్ జాతీయ స్థాయికి తీసుకువెళ్తే ఇప్పుడు కాంతార సినిమాతో రిషబ్ శెట్టి మరోసారి కన్నడ సినిమా గురించి పాన్ ఇండియా రేంజ్లో మాట్లాడుకునేలా చేస్తున్నారు. గుడ్ కాంతార ప్రీక్వెల్ కథ ఎలా ఉంటుంది, పాత్రలు కంటిన్యూ అవుతాయా, కొత్త పాత్రలు వస్తాయా అనే విషయాలను గురించి రిషబ్ శెట్టి త్వరలోనే తేల్చుతూ టీజర్ను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్నడ ప్రేక్షకులకు కాంతార సినిమా ఒక ఎమోషన్ అన్నట్లుగా పరిస్థితి మారింది. తమ దైవాన్ని మళ్లీ చూస్తాం అన్నంత ఆసక్తిగా వారు ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడంతో అంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఇప్పటికే కాంతార సినిమాకు ఫుల్గా పబ్లిసిటీ దక్కింది. ఇదే హైప్ కంటిన్యూ అయితే వెయ్యి కోట్ల సినిమాగా కాంతారా అ చాప్టర్ వన్ లవడం ఖాయం. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అని అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.